మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండలం ఉంగంపల్లి గ్రామానికి చెందిన గొర్రెల కాపరి చిత్తారి యాకన్న గొర్రె మందలపై వీధి కుక్కలు దాడి చేయడంతో సుమారు పదిహేను గొర్రెలు మృతి చెందాయి. వాటి విలువ ఒక లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఉంటుందని ప్రభుత్వమే ఆదుకోవాలని బాధితుడు కోరుతున్నాడు.
రండి సార్, మీరు వచ్చి అక్కడ కూర్చొని కసేపు చేసి మన ప్రయత్నం మనం చేద్దాం సార్. యాజ్ it ఈస్గా రోజు ఇచ్చినట్టు మందు ఎడదామని వచ్చిండు.
నాకే లేక నేను చేస్తాను ఇక్కడ.
సరే sir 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 అదే సార్, అదే అదే సార్ మనం.
ఉగ్గంపల్లి, నా పేరు యాకయ్య. ఇంటికి అన్నం తిన పోదామని పోయి వస్తారుగా కుక్కలు గొర్రెలు పడి ఒక పదిహేను ఛార్జీలు దాకా కొరికేసినాయి. ఒక లక్ష యాభై వేలు సొమ్ము పోయింది. ఏం లేదు. మా కుటుంబ సభ్యులకు ఏమైనా గవర్నమెంట్ మాకు సాయం చేయాలి. పేదోని పేదోని ఇది ఇట్లా అయినా సార్.